కానీ నరునికి ఉన్నది ఒక నాలుక, నానా తీర్లు మాట్లాడుకుంటారు. మరి తాగితేనేమో తాగబోతోడంటారు, తాగపోతేనేమో పీసినారోడంటారు, మరి ఒర్రితేనేమో ఒర్రుపోతోడంటారు, ఒర్రకుంటేనేమో నల్లి కుట్లోడంటారు, మరి తిరిగితేనేమో తిరిగిపోతోడంటారు, తిరగకుంటే రండ ఆడదాని లెక్క ఇంట్లోనే ఉంటాడంటారమ్మా. ఒకవేళ తాగిందనుకో ఇలా పిల్ల భార్య పిల్లలు ఎట్లా చేస్తారని వాడిని ఆడిపోసుకుంటారు. ఈ తాగుడు నాకెందుకు, ఈ తాగుడుతోటి ఆనొస్తుందని సప్పుడేక ఊకున్నాడు అనుకో వంద రూపాయలు ఖర్చు పెట్టడని చెప్పి వాడిని నానా రకాలుగా తిడతారు. మరి తిరిగితే ఎప్పుడు చూసినా బజార్లో తిరుగుతుంటారు, భార్య పిల్లల సంసారం ఎట్లా చేస్తాడని అడుగుతారు. ఒకవేళ నేను ఎవరితోటి తిరుగుడేందుకు నా పని నేనే చేసుకుంటే అటు ఆడదాని లెక్క ఇంట్లో ఉంటాడు, పోతే బాయికాన్నే ఉంటాడు, పది మందికి రాడు, ఐదు రూపాయలు పెట్టి రోడ్డు మీద వచ్చి ఆదాగాడు అంటారు. మరి అటువంటి ఒర్రుపోతు అయితే పంచాయతీ కాడికి పోయిందనుకో పడా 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 నాలుగు మాటలు వదిలిపెడతాడు. దీని మీద మన్నువయ్య చిన్నగా పంచాయతీ పెద్దగా అయ్యేసిండు, వీని వల్ల పెద్దగా అయింది పంచాయతీ అన్ని ఆడిపోసుకుంటారు. ఇక ఎవరితోటి నాకెందుకని చెప్పి నల్లికుంటాడైతే సప్పుడే కూర్చుంటాడు. వంద రూపాయలు ఇచ్చిన రానుబోని కిరాయి పెట్టిన ఓ కోటరు దాపించిన ఒక్క మాట అన్న మాట్లాడలేదంటారు. అమ్మో నరము లేని నాలుక నానా తీర్లా మనము కూడా అంటామమ్మా రామ రామ. మనము కూడా అంటామమ్మో అమ్మాలారా.
ShareChat.